దేవుడు చెప్తున్నాడండి, నేను సిద్ధముగా ఉన్నాను కానీ నా ప్రజలు ఎవరు కూడా మెలకువ కలిగి ప్రార్థన చేయటం లేదంటున్నాడు.
తరతరాల శాపము, ఒంటరితనము, గుర్తింపు లేని శాపమును నా దేవుడు కొట్టివేస్తున్నాడు. మన దేవుడు ఆశీర్వాదం ఇచ్చే దేవుడు, స్వస్థపరిచే దేవుడు, జ్ఞానమిచ్చే దేవుడు, బలమునిచ్చే దేవుడు, ఏ మేలు చేయక మానని దేవుడు. ఆయన ఎట్టివాడై ఉన్నారో మనము కూడా అట్టివారమే.
పాపికి విడుదల నీవు చూపిన ఈ కృప, పరమున చేర్చుట నీవు చూపిన ఈ కృప. పాపికి విడుదల నీవు చూపిన ఈ కృప, పరమున చేర్చుట నీవు చూపిన ఈ కృప. ఆత్మదేవుడని కృప, ఆరాధ్య దైవమని కృప.
హల్లెలూయా! దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవుని యొక్క సంకల్పం ఏంటంటే, కీర్తనల గ్రంథము ఇరవై తొమ్మిది పదకొండు ప్రకారము ప్రభు అక్కడ అంటున్నాడు, ఆయన తన ప్రజలకు ఫస్ట్ ఏమిస్తాడంట? బలమును అనుగ్రహించి తన ప్రజలకు సమాధానము కలగచేసి ఆశీర్వదిస్తాడంట. ఆమేన్, హల్లెలూయా. తన ప్రజలంటే ఎవరైతే యేసు ప్రభుని సొంత రక్షకుడుగా, దేవుడుగా, ప్రభువుగా అంగీకరిస్తారో, అంటే ఆయనే నాకు మంచి కాపరి, ఆయనే నా గొప్ప కాపరి, ఆయనే నాకు ప్రధాన కాపరి, ఆయనే సమస్తమని ఎవరైతే అనుకుంటారో వారిని ఫస్ట్ దేవుడేమిస్తాడంట? He will give strength, బలాన్ని ఇస్తాడు. తన ప్రజలకు సమాధానము కలగచేసి ఆశీర్వదిస్తాడు. పన్నెండు సంవత్సరాల రక్తస్రావం గల స్త్రీకి ఫస్ట్ ఏం వచ్చిందంట? బలం వచ్చిందంట. అంటే ఎప్పుడైతే ఒక వ్యక్తి యొక్క బాడీ రోగానికి గురవుతుందో ఆ బాడీ బలహీనమైనప్పుడే. కానీ దేవుని యొక్క బలము మనకు స్వస్థతనిస్తుంది. దేవుని యొక్క బలము మనకు ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఆరోగ్యం వచ్చిన తర్వాత ఈ అనారోగ్యం వల్ల పోగొట్టుకున్నవన్నీ కూడా సమస్తము సమాధానం కలగచేసి సమాధానంగా ఆమెను వెళ్ళమన్నాడు. దయచేసి ఈరోజు దేవుడు మనకిచ్చిన పిలుపు ఏంటో తెలుసా? ఏ కాల్ టు రెయిన్. మనల్ని పిలిచిన వాడు యేసుక్రీస్తు కనుక మనము సమస్తాన్ని ఏలటానికి మాత్రమే మన ప్రభు మనల్ని పిలిచాడు. బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే నిన్న ఒక కుటుంబం దగ్గరికి వెళ్ళాను. వాళ్ళు ఒకప్పుడు దేవునిలో బాగా ఎదిగిన వాళ్ళే, కానీ ఇప్పుడు కొన్ని సమస్యలు రావటం వల్ల ఈరోజు ఆర్థికంగా ఎదిగారు కానీ దేవునికి దూరం అయ్యారు. అలాగే మరి సంసారాల్లో చూస్తే చాలామంది చీటికి మాటికి కూడా ఒక సిస్టర్ అయితే ఆ రోజు చికెన్ తీసుకురాలేదని ఆ ఫైటింగ్ ఎక్కడి వరకు వెళ్ళిపోయిందంటే ఇద్దరు విడిపోయే స్టేజ్కి వెళ్ళింది. కానీ దేవుని కృప వల్ల సమాధాన పడ్డారు. దేవునికి మహిమ కలుగును గాక. మరొక కుటుంబంలో అహంకారం కానీ గర్వం వలన దగ్గర కాలేకపోతున్నారు. కానీ ఏది ఏమైనా కానీ దేవుని దగ్గరకు వచ్చినాక మేలు జరిగితేనే నువ్వు దేవునితో ఉంటావా, కీడు జరిగితే నువ్వు ఉండవా? కానీ అది చాలా తప్పండి. ఎందుకంటే నరకం ఉంది, పరలోకం ఉంది, అగ్ని ఆరదు, పురుగు చావదు. అందుకనే ఈరోజు మనం కొన్ని విషయాలు యేసు ప్రభు ఒక్కటే మాట్లాడుతున్నాడండి. మత్తయి సువార్త పదకొండు ఇరవై ఎనిమిది ప్రకారం ఇది అర్థమైన వాళ్ళు క్రైస్తవులు ఎన్నడూ కూడా తొలగిపోరండి. ప్రయాసపడి భారం మోసుకున్న జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను అంటున్నాడు. హెబ్రీ నాలుగు ఎనిమిది ప్రకారం దేవుని ప్రజలకు విశ్రాంతి నిలిచి ఉన్నది. అయితే ఈరోజు ప్రభు మనల్ని ఎందుకు పిలిచాడు అంటే మనలను ఏలటానికి మాత్రమే. మనందరికీ తెలిసిన విషయమండి. ఆది కాండము ఒకటో అధ్యాయంలో ఇరవై ఆరు ఇరవై ఎనిమిదో వచనాల్లో మనం చక్కగా చూస్తే, అది మీరు తర్వాత కూడా చదవండి. దేవుడు తన స్వరూపమున తన పోలికలో మనలను సృజించి మనము చేయవలసిన పని ఏంటంటే ఈ భూమిని, భూమి మీద ఉన్న సమస్త సృష్టిని ఏలాలి, ఫలించాలి, అభివృద్ధి పొందాలి, విస్తరించాలి. ఇది మనందరికీ తెలిసిందే. కానీ ఎందుకు మనము ఆ రీతిగా ఫలించటలేదు, ఎందుకు అభివృద్ధి పొందటలేదు, ఎందుకు విస్తరించటలేదు? A call to reign in life through Christ. కేవలము మనము ఏలేవారు ఉండాలి. కానీ ఇక్కడ సొసైటీలో చూస్తే ఈనాడు క్రైస్తవుల పరిస్థితి చాలా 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 ఘోరంగా ఉందండి. కానీ మనమేమనుకుంటున్నామంటే నేడు కావలసిన అనుదిన ఆహారం మనకు దయచేయమంటున్నాం. కానీ ప్రపంచమంతా చూస్తే చాలామంది ఆయన నమ్ముకున్న బిడ్డలు ఏలేవారు ఉన్నారు. కానీ మనం ఎందుకు ఉండలేకపోతున్నాం అంటే రెండు పనులు మనం చేయాలంట. ఒకటి డొమినియన్ అంటే అధికారాన్ని పొందుకోవాలి. రెండోది రూలర్గా ఉండాలి. అంటే లోకాన్ని ఏలటం కాదండి, దేవుని యొక్క సన్నిధిలో మనము నిలబడి, దేవుని కృపలో నిలబడి ఒక ఉన్నతమైన స్థానం. జెఫన్యా మూడు అధ్యాయంలో ఆఖరి వచనంలో ప్రభు అంటాడు, మీరు ఎక్కడ అవమానం పొందారు, ఎక్కడ కష్టాలు పడ్డారు, వాటి చెర నుండి మిమ్మల్ని విడిపించి భూజనులందరి దృష్టిలో మీకు మంచి పేరు, మంచి ఖ్యాతి నేను తెప్పిస్తాన్నాడు. ఇందాక చదువుకున్నాం కదా కీర్తనలు ఇరవై తొమ్మిది పదకొండులో, తన ప్రజలకు బలమును అనుగ్రహిస్తాడు, తన ప్రజలకు సమాధానము కలగచేసి మరలా వారిని ఆశీర్వదిస్తాడు. దాని అర్థం ఏంటంటే యేసు ప్రభు ద్వారా మనం ఏలేవారిగా ఈ భూమి మీద ఖచ్చితంగా బ్రతకాలి. అలా ఉన్నప్పుడు దేవుని శక్తి, దేవుని మహిమ భూమి మీద ప్రత్యక్షపరచబడుతుంది. ఆమేన్. ఇంకా చూసుకుంటే రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పదిహేడవ వచనంలో ఇక్కడ ఏమంటాడంటే, ఒక్కని అపరాధము వలన ఏమొచ్చిందంటే ఆదాము యొక్క అపరాధం వలన మనకి మరణము ప్రాప్తిస్తే, ఒక్కని విధేయత వలన యేసు క్రీస్తు మరి సిలువకు చూపిన విధేయత వలన మనకి రెండు బహుమతులు వచ్చినాయి. దయచేసి దేవుని పిల్లలు ఇక్కడ ఈ రెండు మాటలు మీకు అర్థమైతే మీరు ఖచ్చితంగా ప్రపంచంలో ఒక ఉన్నతమైన స్థితిలో ఉండటం కాదు, పరలోక రాజ్యాన్ని పొందుకోవటమే కాదు, అనేక మందిని మీరు పరలోక రాజ్య నివాసులుగా ఖచ్చితంగా చేస్తారు. ఇక్కడ ఏమన్నాడంటే రోమా ఐదు పదిహేడు ప్రకారం ఎవరైతే చాలా మరీ ఎక్కువగా ఏం పొందుకోవాలంట, ఏం పొందుకోవాలంటే నీతి అనే దానము, కృపా బాహుళ్యము చాలా మరీ ఎక్కువగా పొందుకునేవారు జీవము కలిగి క్రీస్తునందు వారు ఏలేవారుగా ఉంటారు. నేను మరలా చెప్తున్నానండి, మీ యొక్క మాటలు, మీ యొక్క ప్రవర్తన, మీ యొక్క నడవడికే మీ జీవితాన్ని ఉద్ధరిస్తుందండి. మాటల్లో ఏముంటుందంటే శక్తి ఉంటుంది, మాటల్లో జీవం ఉంటుంది కనుక ఆ నీతి దానము అంటే గిఫ్ట్ ఆఫ్ రైచియస్నెస్, ఆయనకి ఆయనే మన పాపమును ఆయన తీసివేసుకుని తన నీతిని ఇచ్చాడు గనుక చాలా మరి ఎక్కువగా మరి ఎక్కువగా మరి ఎక్కువగా నోటితో ప్రభువా నీ నీతి దానము, నీ కృపా బాహుళ్యము నాకు చాలా మరి ఎక్కువగా నేను పొందుకోవాలి అని నువ్వెవరైతే మాట్లాడతారో, ఆ వైఖరిలో నడుస్తారో వారు ఖచ్చితంగా క్రీస్తునందు ఒక్కని ద్వారానే ఏలేవారుగా ఉంటారంట. ఏమి ఏళ్తారు? పాములను తేళ్లను త్రొక్కుటకు శత్రువు యొక్క బలమంతటి మీద అధికారం అండి. నేను ఒకసారి ఒక చోటుకి వెళ్ళినప్పుడు హైదరాబాద్లో నేను అక్కడ కారు దిగంగానే భయంకరమైన చీకటి శక్తి పట్టినామా ఆమె నా దగ్గరకు పరిగెత్తుకుంటా వచ్చి కారు దగ్గరకు వచ్చి అంట, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు? ఏమే నేను ఎవరంటే ఆమె అంటుంది, ఆ నువ్వు ఏసయ్యవే అని అంట. నేను ఏసయ్యని కాకపోయినా ఆయన కుమారుని కనుక నన్ను చూసి అది భయపడటం అంటే అది లోబడిందా లేదా? ఏమంటే శత్రువు యొక్క బలమంతటి మీద దేవుడు మనకు అధికారం ఇచ్చాడు. ఆమేన్, హల్లెలూయా. బాగా గుర్తుపెట్టుకోవాలి. ఏదైనా తోటను సర్వ సృష్టిని ఆదామవలకు అప్పగిస్తే, వినాలి, సర్వం అప్పగిస్తే, ఏలండ్రా బాబు ఈ తోటను ఏలుకోండి, అక్కడ ఉన్న ఫలాలు తినండి, అన్నిటినీ ఏలండి, లోబర్చుకోండి, ఫలించండి, అభివృద్ధి పొందండి, విస్తరించండి అన్నప్పుడు దేవుని మాట వినుకోకుండా మనకున్నవన్నీ ఎవరికి అప్పగించారో తెలుసా? సాతానుకు అప్పగించారు. అందుకే ఈ లోకాన్ని ఎవరు ఏలుతున్నారనేది మీరు తెలుసుకోవాలి. దానిని ఎదిరించుటకు నీవు ఏం చేయాలంట? శక్తిమంతుడు అవ్వాలంట. ఈరోజు నువ్వు దేవుడు పిలిచిన పిలుపు ఏంటంటే, ఆయన నువ్వు అంగీకరిస్తే ఆయన కుమారుడు అవుతావు, ఆయన విశ్వసిస్తే నీతిమంతుడు అవుతావు, ఆయన పరిశుద్ధుడు గనుక నువ్వు పరిశుద్ధుడిగా ఉంటావు. ఆమేన్, హల్లెలూయా. స్వాస్థ్యముగా నువ్వైనప్పుడు ఆ గొర్రెలను ఆయన ఖచ్చితంగా ఆయన మేపుతాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు నీవు నేను తెలుసుకోవలసిన మాట ఏంటంటే, ఆయన మనల్ని రక్షించుటకు సిద్ధముగున్నాడు. ఒక్క ఆత్మయు ఒక్క ఆత్మయు నశించిపోట ఆయనకు ఇష్టము లేదండి. మనలను తన రక్తము ద్వారా ఆయన విడిపించాడు గనక ప్రతి శాపము నుండి, పాపము నుండి. అందుకని బైబిల్ ఏం చెప్తుంది? ఇంకనూ భక్తిహీనులమై ఉండగా యుక్త కాలమున ఆయన చనిపోయినంటాడు. మీరు కావాలితే కీర్తనలు నూట ముప్పై ఏడో వచనం ప్రకారము ఏమండి, అక్కడ క్లియర్గా ఉంటుంది. కీర్తనలు నూట ముప్పై ఏడో వచనం ప్రకారం రక్షణ పొందినవాడు ఇశ్రాయేలు గనుక ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము, ఆయన వద్ద కృప దొరుకును, ఆయన వద్ద సంపూర్ణమైన విమోచన కలుగును. ఏదైనా తోటలో మనము ఏదైతే ఆదామవుల వల్ల పోగొట్టుకున్నదంతా కడపటి ఆదామైన యేసుక్రీస్తు ద్వారా మళ్ళా తన అధికారమును పొందుకున్నాం. మరి ఆయన పరలోకానికి ఆరోహణమయ్యేటప్పుడు శిష్యులందరికీ చెప్పిన మాట ఏంటండి? మత్తయి సువార్త ఇరవై ఎనిమిది అధ్యాయంలో లాస్ట్ వచనాల్లో అంటాడు, మీరు సర్వలోకానికి వెళ్ళండి, సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి, సకల జనులను శిష్యులుగా చేయండి, పరలోకం మీదను భూమి మీదను నాకు సర్వాధికారం కలిగి ఉన్నదంట. మరి ఈరోజు పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, ఒక రోగాన్ని ఎదిరించలేకపోతున్నాం, ఒక బలహీనత నుంచి విడిపించలేకపోతున్నాం, అప్పులైపోతే భయము, పెళ్ళిళ్ళు కాకపోతే భయం, ఇల్లు ఆగిపోతే భయం, భయం భయంతో మనం గడుపుతున్నాం. కానీ నువ్వు నేను చేయవలసింది ఏంటో తెలుసా? జీవితంలో నువ్వు అన్నిటినీ ఏలేవాడిగా, లోపరుచుకునేవాడిగా ఉండాలంటే నీకు రెండు లక్షణాలు ఉండాలి. ఒకటి ఫెయిత్ఫుల్నెస్, రెండవది కమిట్మెంట్. దేవునికి మహిమ కలుగును గాక. నమ్మకంగా దేవునికి గనక నీవు ఉంటే, కమిట్మెంట్ నీకుంటే, కావాలంటే చదవండి సామెతల గ్రంథం పదహారు అధ్యాయంలో ప్రభు అంటాడు, నీ పనుల భారము, commit yourself to the Lord, నీ పనుల భారం యెహోవా మీద ఉంచుము, అప్పుడు నీ ఉద్దేశములన్నీ కూడా సఫలమగును అంటున్నాడు. ఆమేన్, హల్లెలూయా. కానీ మనకి పౌలు ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే కంప్లీట్గా రివర్స్ అవుతుంది. కంప్లీట్గా శాపము నుండి, పాపము నుండి, రోగము నుండి, బలహీనతల నుండి వ్యసనముల నుండి దేవుడు మనలను విడిపిస్తాడు. అంతేకాదు, వాటన్నిటి నుంచి మనం విడిపించబడి ఏలేవారిగా, జీవము కలిగేవారిగా ఉండాలంటే మరొక్కసారి మీతో చెప్తున్నా, ఆయన నీతి దానము, కృపా బాహుళ్యము మరి ఎక్కువగా మనం పొందుకోవాలి. ఎందుకంటే కీర్తనల గ్రంథం పద్దెనిమిది ముప్పై తొమ్మిదిలో అంటాడు, యుద్ధమునకు నీవు నాకు బలము ధరింపచేవాడు నీవే అంటున్నాడు. ఆమేన్, హల్లెలూయా. సమస్తమును పాట అయితే పాడతావు, యుద్ధము యెహోవాదని, కానీ మనం యుద్ధం చేయాల్సిన అవసరం లేదండి. మీరు పలకాలి, వాక్యము పలకాలి. ఆ కన్సన్ వాక్యం మనము ఎప్పుడైతే పలుకుతూ ఉంటామో శత్రువు యొక్క బలమంతటి మీద మనకు అధికారం వస్తుంది. చూద్దాం కీర్తనల గ్రంథం నూట పదిహేను పద్నాలుగు నుంచి పదహారు వరకు ప్రభు అంటున్నాడు. ఇక్కడ ఏం చేస్తాడంటే, యెహోవా మిమ్ములను మీ పిల్లలను వృద్ధి పొందించును. అంటే ఏలేవారిగా, లోపరుచుకునేవారుగా ఉంటాం. దేవునికి మహిమ కలుగునుగాక. ఆకాశములు యెహోవా వశము, భూమి ఆయన నరులకు ఇచ్చి ఉన్నాడు. ఆమేన్. చూడండి, ఆయన యెహోవా మనలను ఎందుకు పిలిచాడు అంటే కేవలం ఆశీర్వదించటానికి. ఆయన మనకేమిచ్చాడంట? భూమిని నరులకు ఇచ్చి ఉన్నాడంటున్నాడు. యెషయా గ్రంథము యాభై ఎనిమిది ఆరులో అంటాడు, ప్రభు అంటాడు, నా ఇంటిలోను నా ప్రాకారంలోను ఒక భాగమును మీకు ఇస్తానంటున్నాడు. ప్రభువు నీ వెంబడిస్తూ నీతి అనే దానము, కృపా బాహుళ్యమును మనం పొందుకుంటే మనకు కలిగేది ఏంటంటే క్రీస్తులోని జీవాన్ని, అంటే లైఫ్ను పొందుకుని ఏలేవారిగా ఉంటామంట. ఆ లైఫ్ మనల్ని ఏం చేస్తుందంటే దేవుడిచ్చే లైఫ్ ఫస్ట్ది ఏంటంటే life will be filled with changing seasons. Amen, hallelujah. మొట్టమొదటి ఏం చేస్తారంట, దేవుని యొక్క జీవము మనలో నింపబడినప్పుడు మన కాలాలన్నీ మారిపోతాయి అంట. ఆదికాండం ఎనిమిది ఇరవై రెండు ప్రకారము భూమి మీద నిలిచి ఉన్నంత కాలము వెదకాలము, కోతకాలము, శీతాకాలము, మామూలుగా ఉష్ణకాలం, ఇవన్నీ ఉంటాయి. అంటే నీవు కష్టపడే కాలం ఉంటుంది, అలాగే సుఖపడే కాలం ఉంటుంది. కానీ ఏ కాలాలు మారుతున్నప్పుడు నీ తలరాత, నీ యొక్క భవిష్యత్తు అంతా కూడా దేవుడు మారుస్తూ ఉంటాడంట. దేవునికి మహిమ కలుగునుగాక. అందుకనే ప్రభు ఈరోజు నీతో నాతో మాట్లాడవలసిన మాట ఏంటంటే, రాత్రింబవళ్ళు కూడా ప్రభు అంటున్నాడు ఉండక మానం అంటున్నాడు. ఏమంటే అస్తమానం పగలుందనుకోండి, ఎలా పండుకుంటావు? కనుక దేవుడు నీ యొక్క దేహాన్ని, ప్రాణమును, ఆత్మను ఎలాగూ సుఖపెట్టాలో, ఎలాగూ నెమ్మదిగా ఉండాలో ఆయనకి తెలుసు అండి. మొట్టమొదటి క్రీస్తు యొక్క జీవము మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మన యొక్క సీజన్స్ అన్నిటిని కూడా మారుస్తుంది. ఒక్కొక్కసారి దరిద్రములు ఉన్నప్పుడు, రోగములు ఉన్నప్పుడు, బలహీనతలు ఉన్నప్పుడు అవన్నీ కూడా ఖచ్చితంగా మారి తీరతాయి. దేవునికి మహిమ కలుగునుగాక.
రెండవది ఏంటంటే, ఎప్పుడైతే నీ యొక్క సీజన్స్ చేంజింగ్ సీజన్స్ అంటే మనం అనుకుంటాం ఈ సంవత్సరం ఏం కాలేదు, వచ్చే సంవత్సరం ఏం కాలేదు. No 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 no. ఎప్పుడైతే సీజన్స్ మారుతున్నాయి అంటే దేవుని కాలములు సమయములు మారుతూ ఉంటాయో నీకు ఖచ్చితంగా సెకండ్ పాయింట్ ఏంటంటే గ్రేట్ ఆపర్చునిటీ వస్తాయి. దేవుడు పక్షపాతి కాదండి, అందరికీ. చూడండి, దావీదు జీవితంలో మరి పోరాటం వచ్చిన ఫస్ట్ ఎలుగుబంటిని చంపాడు, ఆ తర్వాత సింహాన్ని చంపాడు. అంటే వచ్చిన అవకాశం ప్రతిలో కూడా శత్రువు పట్ల విజయము. కానీ లాస్ట్లో గొలియాతుని పట్ల కూడా తనకొచ్చిన ఆ ఫైటింగ్లో ఎప్పుడైతే గొలియాతును జయించాడో ఏమండి, ఖచ్చితంగా దావీదు మహారాజు అయ్యాడు. కానీ మనం ఏం చేస్తాం తెలుసా? మనకు మనము అవకాశాలు వచ్చినా కానీ దేవుని చిత్తం ఉంటే జరుగుద్దులే, దేవుని చిత్తం లేకపోతే ఇది జరగదులే. ఏమేన్. నా దేవుడు నన్ను పదిహేడు సంవత్సరాలకి నన్ను పిలుచుకున్నాడు. ఆ రోజు నుండి ఎక్కడ చిన్న మీటింగ్ వచ్చినా, ఒక్కరున్నా, పది మంది ఉన్నా, వంద మంది ఉన్నా, వెయ్యి మంది ఉన్నా, వేల ప్రజలున్నా కానీ అక్కడికి వెళ్ళటము, ప్రార్థన చేయటం, వాక్యం చెప్పటం, చివరికి వచ్చిన వారందరి తలల మీద చేయి వేసి ప్రార్థించటం, స్వస్థతలు, విడుదలు, సమాధానం జరగటం, మరి తర్వాత వాళ్ళని ఆల్టర్ కాల్ పిలవటం. కానీ వచ్చిన ప్రతి అవకాశాన్ని వినియోగించటం వల్ల ఇప్పటికీ మీ ముందు నేను నిలబడి ఉన్నాను. చూడండి, నేను నా దేవుని పని చేశా, దేవుడు నా పని చేశాడు. అనగా నా కుటుంబాన్ని కట్టాడు, చక్కటి మందిరం ఇచ్చాడు, చక్కటి టీవీ పరిచర్య ఇచ్చాడు. అనేక రాష్ట్రాల్లో ప్రభు నన్ను బలంగా వాడుకుంటున్నాడు, మిమ్మల్ని కూడా వాడుకొనుగాక. ఈ భూమి మీద మనం చేయవలసిన పని ఏంటంటే, దేవుడు మనల్ని పిలిచిన వాడు ఏలటానికి కానీ బానిసలుగా ఉండటానికి వీలే కాదు. ఆమేన్, హల్లెలూయా. రెండోది, నీ సీజన్స్ మారుతున్న టైంలో ఖచ్చితంగా దేవుడు మనకి గొప్ప అవకాశాలు మనకి ఇస్తాడు. ఆమేన్, హల్లెలూయా. అందుకని నువ్వు ఎప్పుడు బాగుపడతావు ఆ గడియ నీకు తెలియదు, కానీ నీ యొక్క విశ్వాసాన్ని నువ్వు పోగొట్టుకోకూడదు. చివరిగా థర్డ్ అంటున్నాడు, life will give give you only the harvest you desire. దేవుడు ఇచ్చిన ఆ జీవము నీ లైఫ్లో ఎలాంటి పంటను కొయ్యాలని నువ్వు కోరుకుంటున్నావో అలాంటి పంటనే నువ్వు కోస్తావు. గలతీలకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఏడు నుంచి పది వరకు మనకున్నది ఏంటంటే, ఎవరికైనా కొంచెం మేలు చేసామనుకో దేశమంతా చెప్పుకుంటాం. గలతీ ఆరులో ఏడు నుంచి పది వరకు మనం అలయిక మేలు చెయ్యాలి, కీడు చేయకూడదు. అలయిక మేలు చేస్తే తగిన కాలమందు దేవుడు నీకు అనుకున్న పంటను ఇస్తాడు. ఎప్పుడైతే నువ్వు దేవుని ఆత్మల పంట కావచ్చు, నీవు ఐశ్వర్యం కావచ్చు, సమృద్ధి కావచ్చు, నీవు విసుకక మేలు చేసినప్పుడు తగిన కాలమందు పంట కోస్తావు. అన్ని విషయాల్లో వర్ధిల్లుతావు. అబ్రహాము తగిన కాలమందు ఆస్తిపరుడయ్యాడు, తగిన కాలమందు వారసుడు వచ్చాడు, తగిన కాలమందు అనేక జనములకు తండ్రి అయ్యాడు. అపోస్తులందరూ కూడా యాభై రోజుల తర్వాత పెంతుకొస్తు పండగ దినం నాడు పరిశుద్ధాత్మను పొందుకుని గొప్ప పంటను కోయగలిగారు. బాగా గుర్తుపెట్టుకోవాలి, నువ్వు యేసు ప్రభు దగ్గరకు వచ్చావంటే ఖచ్చితంగా తగిన కాలమందు నీ హృదయంలో కోరుకున్న పంటను నీ కుటుంబాన్ని కడతాడు, నీ బిడ్డల యొక్క వివాహములు చేస్తాడు, గృహాన్ని కడతాడు, నీ బిడ్డలకు ఉద్యోగాలు ఇస్తాడు. అంతేకాదు మీ ఆశలన్నీ దేవుడు తీరుస్తాడు. నా ప్రభు మిమ్ములను నన్ను పిలిచినది కేవలము సమస్తమును ఏలటానికి ఆయన జీవముతో. ఆమేన్. ఈ బోడుపల్లి ప్రాంతంలో మరి ఎవరైనా కానీ ఏ సంఘానికైనా మీరు వెళ్ళకపోతుంటే దయచేసి మీ అందరికీ ఎక్కడి నుంచైనా మీరు రావచ్చు. ఈ యొక్క ఆదివారము ఆరాధనకు మీ అందరికీ నా ప్రేమపూర్వక ఆహ్వానము. వచ్చిన ప్రతి ఒక్కరికి వ్యక్తిగతంగా మీ యొక్క అవసరాలు తెలుసుకుని మీ కొరకు నేను ప్రార్థిస్తాను. ఇప్పటి వరకు ఎన్నో వందల వేల మంది ఈ యొక్క పరిచర్య ద్వారా ఈ దీనిని వాడుకుని వారికి ఉన్న బలహీనతలు కానీ వారికి ఉన్న రోగాల నుంచి విడుదల పొంది ఆయన రాజ్యాన్ని విస్తరిస్తున్నారు. ప్రతి శుక్రవారం నాడు అదే స్థలములో సాయంకాలము ఏడు నుంచి తొమ్మిది వరకు స్వస్థత సమృద్ధి విడుదల అనగా పిహెచ్డి సర్వీస్ ఉంటది. ఎవరైతే కష్టాలతో బాధలతో ఉన్నారో, రోగాలతో ఉన్నారో, దురాత్మల చేత బాధపడుతున్నారో దయచేసి మీరు ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. మీ అందరి కొరకు ప్రార్థిస్తా. దేవుడు మిమ్మల్ని స్వస్థపరిచి విడుదలిచ్చి ఆయన నామాన్ని మహిమపరుచుకుంటాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. గడిచిన కాలములో, గడిచిన వారములో దేవుడు చేసిన కొన్ని అద్భుతాలు తెలుసుకుని మన యేసయ్యను మహిమపరుద్దాం. ఈమె పేరు వెంకటలక్ష్మి అండి, కాకినాడ. విపరీతమైన కిడ్నీ నొప్పితో బాధపడుతూ మరి ఆమె ఏడుస్తూ ఉంది. ఎంత చెప్పినా కానీ ఆ బాధ తట్టుకోలేకపోతుంది. ఎప్పుడైతే ఫోన్లో ప్రార్థన చేశానో ఆమెను ఒక గంట తర్వాత ఫోన్ చేయమన్నప్పుడు మరలా చేసింది, అయ్యా మరి సగం మాత్రమే తగ్గిందని ఆమె చెప్పినప్పుడు మరలా కంప్లీట్గా పరిపూర్ణమైన స్వస్థతకై ప్రార్థించినప్పుడు మరలా త్రీ ఓ క్లాక్కి ఫోన్ చేసి మధ్యాహ్నం, అయ్యా నేను ఇప్పుడు సంపూర్ణంగా నాకు ఆ నొప్పి పోయినది, ఆ కిడ్నీ నొప్పి నుండి దేవుడు నన్ను స్వస్థపరిచాడని. ఆమేన్. ఊపిరి కూడా తీల్చుకోలేని పరిస్థితిలో మన ప్రభు ఆమెను స్వస్థపరిచాడు. ఇట్టి మహిమ గల కార్యముకే మన యేసయ్యకే మహిమ కలుగునుగాక. ఈమె పేరు సుహాసిని అండి, కర్ణాటక దగ్గర ఉన్న చింతామణి. తన భర్త పనికి వెళ్ళిపోయాడు, మరి కుమారుడు కాలేజీకి వెళ్ళిపోయాడు. ఆమె ఏడుస్తూ ఫోన్ చేసింది, అయ్యా ఇక్కడ నన్ను హాస్పిటల్కి కూడా తీసుకెళ్లేవారు ఎవరూ లేరు, మరి ఆ కడుపులో, ఆ గర్భసంచి యొక్క కడుపులో ఉన్న మంట, ఆ బాధకి మరి కింద మరి డొల్లాడి ఏడుస్తూ ఆమె చెప్పిన మాట అది. ఎప్పుడైతే ప్రార్థన చేశామో అద్భుతంగా అప్పటికప్పుడే ఆ వాటర్లో ఏమీ లేదు కానీ ప్రార్థన చేసిన తర్వాత వాటర్ తాగినప్పుడు ఆమె చెప్పిన సాక్ష్యం ఏంటంటే, అయ్యా ఇప్పుడు ఆ మంట అదంతా తగ్గిపోయిందని. మరి ఆమె చెప్పిన సాక్ష్యముకే దేవునికి మహిమ కలుగునుగాక. ఈ లక్కీ సికింద్రాబాదు ఫోర్ డేస్ నుంచి భయంకరమైన జ్వరముతోనూ దగ్గుతోనూ బాధపడుతుంది. ఎన్ని టాబ్లెట్లు వేసినా మరలా వస్తుంది పోతుంది. దేవుని మహిమ కొరకు చెప్తున్నా, ఎప్పుడైతే ఆమె తల మీద వాళ్ళ అమ్మమ్మ కాల్ చేసినప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆమె తల మీద చెయ్యి వేసి ప్రార్థించినప్పుడు జరిగిన అద్భుతం ఏంటంటే అప్పటికప్పుడే ఆమె లేచి ఎంతో సంతోషంగా దేవుని స్తుతించింది. ఇటు మహిమ గల కార్యముకై మన దేవునికి మహిమ కలుగునుగాక. మన దేవుడు కుటుంబాలను కట్టే దేవుడు. ఈమె పేరు ప్రభావతి, గుంటూరులో ఉంటుంది. తన యొక్క ప్రాపర్టీ చూడండి, మన దేవుడు ఆస్తికర్తగానే అప్పుల కర్త కాదు. మరి ఇంతకు ముందు నేను ఆమెకి ప్రవచించి నేను చెప్పాను, అమ్మా మరి నీ ఆస్తిని అంతా వేరొకరు మరి కంప్లీట్గా పోవాలని వాళ్ళు ఆశిస్తున్నారు, కానీ దేవుడు నీకు సంపూర్ణముగా సమృద్ధిగా నీ ఆస్తిని మరలా ఇస్తాడని. కానీ దేవుడు చేసిన అద్భుతం ఏంటంటే వితిన్ మూడు నెలల్లో ఇంచుమించు ఆమెకి పదిహేను కోట్ల రూపాయల ఆస్తిని దేవుడు లాభంగా ఇచ్చాడు. ఇంత ఉన్నా ఆ మొక్కటే చెప్పింది, నేను బైబిల్కి లోబడతాను, ఇవన్నీ నాకు అనవసరము, నేను నా భర్త యొక్క పాదాల దగ్గరే ఉంటాను, ఆయనకు లోబడి ఉంటాను, ఆయన నన్ను ప్రేమిస్తే చాలు అంటున్నాడు. దయచేసి ఈరోజు సహోదరులకు సహోదరులకు చెప్పేది ఏంటంటే, ఒకరిని ఒకరు ప్రేమించుకోండి, క్షమించుకోండి, ప్రార్థించుకోండి, దేవుని కుమారుడు కుమార్తెలాగా వర్ధిల్లండి. ఆమేన్. ఎప్పుడైతే రూతు మరి బోయాజు యొక్క పాదాల దగ్గర ఆమె ఉన్నదో ఆమె స్థితినే దేవుడు మార్చాడు. లోబడటం అంటే ఒకరికొకరు సమర్పించుకోవటం. ప్రభావతి కుటుంబాన్ని కట్టిన దేవుడు మీ కుటుంబాలను కూడా కట్టునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. చాలామంది ఉద్యోగాలు లేక బాధపడుతున్నారు. సిస్టర్ పేరు శ్రావణి. మరి తన భర్తకు ఎప్పుడైతే ఏడు వారాలు వారి గృహంలో మేము ప్రార్థన చేశామో అద్భుతంగా మరి ఆ కుటుంబానికి చేసిన రెండు మేళ్ళంటే ఉద్యోగంలో డబుల్ శాలరీ, అలాగే ఒక భూమి కూడా కొనుక్కోవటం జరిగింది. సో ప్రార్థిస్తే పరిస్థితులన్నీ మారుతాయి. ఇటు మహిమ గల కార్యముకై మన దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఈయన పేరు డేవిడ్ అండి, కాచిగూడలు ఉంటారు. తన భార్యకి ఏంటంటే ఏది తిన్నా మరి ఇమ్మీడియట్గా మోషన్ అయిపోతుంది. అట్లా సిక్స్ మంత్స్ నుంచి బాధపడుతున్నప్పుడు మరి ఎప్పుడైతే వారు పిలిపించారో ఆ గృహానికి వెళ్ళి దాదాపు ఒక రెండు మూడు నెలలు ప్రార్థించాము. కానీ ప్రార్థించిన రోజునే ఆ యొక్క మోషన్స్ కంట్రోలు, ఆ జ్వరము కూడా నైట్ వచ్చేది, ఆ కంట్రోలు, అలాగే జ్వరము కంట్రోల్ అయింది. అలాగే ఆ బిడ్డ యొక్క తన కూతురు సంగీత మరి వివాహం కొరకు ప్రార్థించినప్పుడు అద్భుతంగా ఒక చక్కటి కుమారుడితో వివాహం జరిగింది. దయచేసి మీరు యూట్యూబ్ ఛానల్లో మీరు సబ్స్క్రైబ్ అయ్యి ఉండి ఆ వీడియోస్ చూడండి. ఈ సంగీతకు జరిగిన మిరాకిల్ ఏంటంటే, ఒకరోజు భయంకరమైన జ్వరంతోనూ కడుపుల నొప్పి మోషన్తో బాధపడుతున్నప్పుడు మరి టాబ్లెట్లు వేసినా కంట్రోల్ కావట్లేదు. కానీ ఎప్పుడైతే ఆ యూట్యూబ్లో ఉన్న నా మెసేజ్ చూస్తూ ఉందో ఆమె చెప్పిన సాక్ష్యం ఏంటంటే, ఇక్కడ ఏదో ఒక మెలి తిరిగినట్టు అయ్యి లోపల నుంచి ఏదో వెళ్ళిపోయినట్టు అయిపోయినప్పుడు ఆమెకు సంపూర్ణమైన స్వస్థతను దేవుడిచ్చాడు. ఇటు మహిమగల కార్యముకై మన దేవునికే సమస్త మహిమ ఘనత చెల్లును గాక. హల్లెలూయా.
సంఘాన్ని ఇవ్వబోతున్నాడు. ఎస్ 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 మనందరం వీళ్ళ కొరకు ప్రార్థించేద్దాం. మీ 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 చేయి చాపండి, చేయి చాపండి. చాలా మందికి తలపోటు అండి, తలపోటు దేవుడు తీసివేస్తున్నాడు. తలపోటు, తలపోటు, తలపోటు అండి. ఒకరికి నిద్ర పట్టదు రాత్రిపూట. ఒక వ్యక్తికి పీడకలలే వస్తాయండి. నువ్వు మాత్రం దేవునికి లోబడతలేదు. నేను నిన్ను చూస్తున్నాను అంటున్నాడు. మా కతు రబ్బా సక. యవనస్తులారా జ్ఞాపకం చేసుకోండి, యవనస్తులారా జ్ఞాపకం చేసుకోండి. నేను మీతో వస్తాను అంటున్నాడు, మిమ్మల్ని నడిపిస్తాను అంటున్నాడు. Yes Jesus, fire Jesus. మాకతో రబ్బా సకెంతో. Touch Lord, touch Lord, touch Lord, touch Lord. Fill with the power. Thank you Lord, thank you Lord, thank you Lord. కడుపు నొప్పి ఎవరైనా ఉన్నవాళ్ళు చెప్పండి, కడుపు నొప్పి ఉన్నవాళ్ళు చెప్పండి. ఓకే తండ్రి, ఈ నొప్పి వేరుతో సహా తొలగిపోనుగా. మేగుడువా, మేగుడువా. అయిపోయిన వాళ్ళు వెనక్కి వెళ్ళిపోండి. Right. Out in Jesus name, out in Jesus name. నీవు పొందిన గాయముల చేత, నీవు కార్చిన రక్తం ద్వారా నీ బిడ్డకు సంపూర్ణమైన స్వస్థత కలుగునుగా. ఆమేన్. గాలి పీలు నొక్కి ఇక్కడ. ఇప్పుడు చూడు ఎట్లుంది నానా, ఎలా ఉంది చెప్పు. తగ్గిందా లేదా? నిజం చెప్పు. ఏం తగ్గింది? ఏం తగ్గింది?
నొప్పి తగ్గింది సార్.
ఏం పేరు?
సువర్ణ సార్.
సువర్ణ. ఓకే, గట్టిగా చెప్పలు కూడా తెచ్చి చూద్దాం. Okay, God bless you. Right. నీకు కూడా కడుపు నొప్పి ఎప్పుడు పడితే అప్పుడు నొప్పి వస్తుంది. నీకు కలలు కూడా వస్తాయా? కలలు రావు, నిద్ర పట్టదు. కాకపోతే నిద్ర పడదా? మరి కడుపు నొప్పి ఎందుకు వస్తుంది? ఓకే రైట్. నువ్వు ఒక వాటర్ బాటిల్ తెచ్చుకో. ఈలోపు వాటర్ బాటిల్ తెచ్చుకొని నేను ప్రార్థన చేస్తాను. అవుట్ అవుట్. ఊపిరి బిల్లు గడిగ బిల్లు నొక్కి ఇక్కడ ఎట్లా నొక్కు, ఎట్లుంది? ఫ్రీగుందా? నిజం చెప్పు. ఆ వాటర్ ఏం పేరు నీ పేరు? సువార్త రాణి. ఓకే, నీ నొప్పి తగ్గిందా లేదా? నిజం చెప్పు నాన్న. ఇంతకు ముందు ఎట్లుంది? ప్రార్థన చేయకముందు బాగా నొస్తుందా?
ఓకే, ఇప్పుడు తగ్గిందా లేదా? Okay, God bless you. త్రాగిన వెంటనే బాడీలో ఉన్న, కడుపులో ఉన్న ఇన్ఫెక్షన్ అంతా వేరుతో సహా తొలగిపోతుంది. ఏసు రక్తం అనుకుంటే తాగమనని ఇంక రాదు, సరేనా?
ప్రార్థించుకుందాం. మహాపరిశుద్ధుడా, జీవము కలిగిన తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఇదిగో నాయన, ఎవరైతే నీ దగ్గరకు వచ్చి నువ్వే దేవుడు అని, రక్షకుడు అని, ప్రభువు అని అంగీకరించి రోమా ఐదు పదిహేడు ప్రకారం నీ నీతి అనే దానము, నీ కృపాబాహుల్యమును చాలా మరి ఎక్కువగా పొందుకుంటారు. వారు క్రీస్తునందు జీవము కలిగి ఆయన ద్వారా ఏలేవారు ఉంటారని చెప్పిన మాటలకే వందనాలు. ఈ రోజు నాయన అప్పులతో ఉన్నారా, రోగాలతో ఉన్నారా, బలహీనతలతో ఉన్నారా, వ్యాధులతో ఉన్నారా, వాటన్నిటి నుంచి నాయన నీ బిడ్డలు విడిపించబడి ఏలేవారిగా వారిని నాయన ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. చదివిన వాక్య ప్రకారం కీర్తనలు ఇరవై తొమ్మిది పదకొండు ప్రకారం బలమును అనుగ్రహించి సమాధానం కలుగజేసి ఆశీర్వదించేవాడా నీకు స్తోత్రం. అయ్యా, ప్రతి రోగిని స్వస్థపరచండి, ప్రతి చీకటి నుంచి విడిపించండి, గృహాలను కట్టండి, వివాహాలు జరిపించండి ప్రభా. ఉద్యోగాలు లేని బిడ్డలకు ఉద్యోగాలను దయచేయండి. పరిచర్యనైనా సంఘము ఎదగట్లేదని వేదన పడుతున్న ప్రతి సేవకుడినైనా అనేక ఆత్మలను దయచేయండి ప్రభా. నీకు వందనాలు. నిరంతరం ఈ ప్రోగ్రాం కొనసాగుటకు నాయన సహకరిస్తున్న ప్రతి కుటుంబాన్ని నూరంతులుగా దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని బాగా దీవించునుగాక. ఆమేన్.
మా చిరునామా Cephas Joseph Matta, Miracle Home, house number two dash one zero eight oblique three five, road number three, Siddhi Vinayaka Chittari Nagar, Boduppal, five lakhs ninety two, Hyderabad, Telangana. Back side Shankaraiah function hall. మా ఫోన్ నెంబర్ తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది ఒకటి తొమ్మిది ఐదు ఏడు ఐదు రెండు. దేవుడు మిమ్మలను సమృద్ధిగా దీవించునుగాక.